హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. చూడండి, నేను, మా అత్తయ్య, నా చిట్టి తల్లి ముగ్గురం కలిసి సాయిబాబా టెంపుల్కి వచ్చాము. నా చిట్టి తల్లి చూడండి, సాయిబాబా పాదాలను ఎంత బాగా దర్శనం చేసుకుందో, ఎంత బాగా మొక్కుతుందో. ఫస్ట్ మొక్కింది, తర్వాత మా అత్తయ్య దండం పెట్టుకోవే దండం పెట్టుకోవే అంటే అస్సలు పెట్టుకోవట్లేదు. గుడికి అయితే లోనికి అయితే ఎంటర్ అయినాము. ఎంటర్ అయిన తర్వాత గుడిలో బయటనే కొబ్బరికాయలు కొట్టినాము. చూడండి, గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత దేవుణ్ణి సాష్టాంగ నమస్కారం చేసుకోవడం కోసం మా అత్తయ్య అందరం కలిసి వెళ్ళాము. కానీ మా పొట్టిది మాత్రం ఎందుకో ఏమో అస్సలు డైలీ థర్స్డే థర్స్డే వెళ్ళేది, మంచిగా దేవునికి దండం పెట్టుకునేది. మేబీ video తీస్తున్నానేమో, అస్సలు వెళ్ళట్లేదు. ఎంతగానో దండం పెట్టుకోమన్నా కూడా అస్సలు దండం పెట్టుకోవట్లేదు. చూడండి, మా పొట్టిదాన్ని నీతో ఎంత బాధలు పడుతుందో మా అత్తయ్య అస్సలు వినట్లేదు. పెట్టుకోవే దండం అంటే అస్సలు పాదాలను ముట్టుకోవట్లేదు, పెట్టుకోవట్లేదు. ఎంతగానో చెప్పినా వినట్లేదు. ఇంకొద్దులేదండి పైనకి లేచి వచ్చేద్దాం ఎంత చెప్పినా వినట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ పెట్టుకో అని చెప్పినా కూడా మా పొట్టిది ఎవ్వరి మాట వినిపించుకుంటలేదు. చూడు, స్వామివారి దగ్గర నుండి ఫోటో దింపుదామన్నా కూడా అస్సలు వినట్లేదు. ఎందుకో ఏమో అస్సలు మొండి చేసింది, అస్సలు వినకుండా. టెంపుల్కి అయితే వచ్చాం కానీ అస్సలు వినట్లే వినట్లేదు. ఎంతగానో చెప్పినా కూడా చూడు మమ్మీని చూడు, ఫోటోని చూడు అని చెప్పినా కూడా వినట్లేదు. ఎప్పుడైనా జేజకు దండం పెట్టుకో అనగానే పెట్టుకునేది, కానీ ఎందుకో ఏమో అస్సలు దండం పెట్టుకోలేదు. అక్కడ నుంచి అక్కడనే పక్కన అన్ని టెంపుల్స్ ఉన్నాయి, అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకున్నాం. వినాయకుడు, సీతారాములు, హనుమాను అందరు దేవుళ్ళు ఉన్నారు. అందరం దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత ఆ పక్కన ఉన్న ఆంటీ, అంటే మా ఇంటి పక్కన ఉన్న కాలనీ అక్క కలిసింది. ఆ కాలనీ అక్క ఎత్తుకుంటే మాత్రం ఆమె దగ్గరికి ఎంత మంచి ఎంజాయ్ చేసిందో, అస్సలు వినట్లేదు. మొత్తం గుడి మొత్తం పరిగెత్తింది. బాయ్ ఫ్రెండ్స్, మీలో థర్స్డే థర్స్డే సాయిబాబా టెంపుల్కి ఎవరు వెళ్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.